కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసి వన సమారాధన అంటే వనభోజనాలు చేస్తారు. దాని గురించి విషయం ఏంటో విందాం. కార్తీక మాసం వచ్చిందంటే చాలు వనభోజనాల కోసం ఉసిరి చెట్టు ఎక్కడ ఉందా అని జనులు అన్వేషిస్తూ ఉంటారు. ఈ మాసంలో ఎంతో పవిత్రమైనదిగా పూజించే ఉసిరి చెట్టు కింద ఒక్క పూటైనా భోజనం చేయాలన్నది హైందవ సాంప్రదాయం. అందుబాటులో చెట్టు లేకపోతే దాని కొమ్మనైనా వెంట తీసుకువెళ్ళి ఆ పని పూర్తి చేస్తారు. ఈ మాసంలో ఎందుకు ఇలా చేయటం జరుగుతోంది, కారణం ఏమిటి చూద్దాం. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు, శ్రీ లక్ష్మీదేవి ఇద్దరూ కొలువై ఉంటారన్నది విష్ణు పురాణం కథనం. అంటే ఉసిరిని భూమాతగాను కొలుస్తారు. దేవదాన సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడటంతో పుట్టిందే ఉసిరి అన్నది ఒక కథనం. ఏది సకల మానవాళిని రక్షిస్తుందని విశ్వసిస్తారో దీన్ని ఇది సకల మానవాళిని రక్షిస్తుందని విశ్వసిస్తారు. వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వదని, ఔషధ మొక్కలలో ఉసిరికి ఉసిరే సాటి అని చెబుతారు. ఇది చరక సంహితలో అలా రాసి ఉందన్నమాట. అందుకే ప్రతి వ్యక్తి తన జీవిత కాలంలో ఐదు ఉసిరి చెట్లను నాటాలని చెబుతూ ఉంటారు. సూత మహర్షి మునులందరితో కూడి నైమిశారణ్యంలో కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద వనభోజనాలను చేసినట్లు కార్తీక పురాణంలో వర్ణించబడి ఉందన్నమాట. ఉసిరి చెట్టు అనేక ఔషధ గుణాలను కలిగిన వృక్షం మరియు దామోదరునికి అంటే శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైన వృక్షం. అందుకే వనభోజనాలకు ఉసిరి చెట్టు నీడ శ్రేష్టం. వనభోజనాల ప్రారంభానికి ముందు ఉసిరి చెట్టు మొదట్లో విష్ణుమూర్తి పటాన్ని లేదా విగ్రహాన్ని ఉంచి పూజించి ఆ తరువాత ఆనందంగా పెద్దలు, పిల్లలు, బంధువులు, మిత్రులతో కలిసి వనభోజనాలు చేస్తూ ఉంటారు. శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడు బలరాముడితోనూ మరియు తోటి గోపబాలకులతోనూ కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడన యమునా నది తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వనభోజనాలు చేశాడని భాగవతంలో వర్ణించబడి ఉంది.
ఉసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువును ఉసిరికాయలతో దీపారాధన చేసే వారిని చూడటానికి యమునికి కూడా శక్తి చాలదట.
అటు పక్కన.
ఉసిరి చెట్లు ఉన్న తోటలో ఉసిరి చెట్టు ఆ ఉసిరి చెట్టు కింద మొదట్లో ఆయన పటాన్ని అంటే విష్ణుమూర్తి పటాన్నో లేక విగ్రహాన్ని ఉంచి పూజించి ఆ తర్వాత ఆనందంగా పెద్దలు, పిల్లలు, బంధువులు, మిత్రులతో కలిసి వనభోజనాలు చేస్తారు. శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడు బలరాముడితోనూ మరియు తోటి గోపబాలకులతోనూ కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడన యమునా నది తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వనభోజనాలు చేశాడని భాగవతంలో కూడా రాసింది. అలాగే ఉసిరి చెట్టు క్రింద శ్రీ మహావిష్ణువును ఉసిరికాయలతో దీపారాధన చేసేవారిని చూడటానికి యమునికి కూడా శక్తి చాలదట. ఉసి ఉసిరి చెట్లు ఉన్న తోటలో వనభోజనాలు చేస్తే వారి మహాపాతకం సైతం తొలగిపోతుంది. మహాపాతకమే కాదు, పాతకాలు సైతం తొలగిపోతాయి. ధాత్రి అంటే ఉసిరిక, ఉసిరిక అంటే లక్ష్మీదేవికి ఆవాసమైన ఆవాసమై ఎంతో ఇష్టమైనది. కార్తీక మాసంలో ఈ ఉసిరిక వృక్షం కింద భోజనం చేయడం ఎంతో అదృష్టాన్ని ఇస్తుంది. ఉసిరి వృక్షం మొదట్లో ధాత్రీదేవిని, దామోదర స్వామిని పూజించి మధుర పదార్థాలను నివేదించాలి. బంధుమిత్రులతో కలిసి ఉసిరిక చెట్టు ఉన్న వనంలో భోజనాలు చేయడం వనభోజనాలుగా చెబుతారు. ఈ నారాయణుడు ఈ కార్తీక మాసంలో ఉంటాడని ఈ చెట్టు మీద, అందుకనే ఆ చెట్టుని ధాత్రి నారాయణుడిగా భావించి పూజ చేయాలని శాస్త్రాల్లో చెప్పారు. ఉసిరిక చెట్టుకి ఎనిమిది వైపులా దీపాలు పెట్టి ఎనిమిది ప్రదక్షిణలు చేయాలని, ఈ ఉసిరి పత్రితో విష్ణువుకి పూజ చేయాలని పెద్దలు అంటూ ఉంటారు. ఈ కాలంలోనే ఉసిరికాయలు బాగా వస్తాయి. ఉసిరి మన ఆరోగ్యానికి సంజీవని లాంటిది. రోజు ఉసిరి ఏదో ఒక రూపంలో మనం తినాలి. ఇందులో షడ్రుచులలోని చేదు తప్ప మిగతా ఐదు రుచులు ఉన్నాయి. ఇది మన జీర్ణశక్తిని కాపాడుతుంది, మన శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది, శరీరంలో సమతుల్యాన్ని తీసుకువస్తుంది. ఈ చెట్టు గాలి కూడా చాలా మంచిది. అందుకే ఈ నెలలో ఈ చెట్టు దగ్గర దీపాలు, పూజలు, ప్రదక్షిణలు, వనభోజనాలు అంటూ ఎక్కువసేపు ఈ చెట్టు దగ్గర గడపాలని చెప్పారు. అలా ఒక్కొక్క వృక్షానికి ఒక లక్షణం ఉంటుంది, మంచి లక్షణం. అలా ఈ చెట్టు అటు లక్ష్మీనారాయణ స్వరూపం. అందులో ఇది చెప్పారు కదా, ఇందులో ఆరోగ్యం కోసం రోజు ఒక ఉసిరిని తింటే మనకి సాధారణంగా రోగాలంటూ రావు, శమీ శరీరాన్ని సమతుల్యంలో ఉంచుతుంది అని. అసలు శరీరంలో ఉన్న లక్షణాలు ఏంటంటే వాత, పిత్త, కఫాలు. ఈ మూడింటి వల్ల, ఈ మూడింటిలో ఏ తేడా వచ్చినా అది జబ్బు రూపంలో పరిణమిస్తుంది కదా మనకి. అలా అంటే ఈ మూడు సమతుల్యంగా ఉన్నాయనుకోండి, సమానంగా, అప్పుడు మనకి రోగాలు రావు. ఈ మూడింటిలో ఏ తేడా ఉన్నా అది రోగంగా పరిణమిస్తుంది అనమాట. కాబట్టి ఉసిరిక, అందుకనే ఉసిరిక రోజు ఉదయం, అందులో కనీసం వేసవికాలం రోజు పొద్దున్నే ఉసిరి ముద్ద, అంటే ఉసిరికాయ కలుపుకున్నటువంటి ముద్ద, ఉసిరికాయ ఊరగాయ కలుపుకున్నటువంటి ముద్ద, ఉసిరికాయ పచ్చడి లేకపోతే అది తింటే మంచిగా. అందుకని అమలకము అంటారు దీన్ని. అంటే అరచేతిలో అమలకము లాంటిది. అంటే అరచేతిలో ఉన్నది నోట్లో వేసుకోవటం తేలిక. అలాగే ఆరోగ్యానికి ఇది అత్యంత అవసరమైనటువంటిది, ప్రకృతిలో మనకి సహజంగా లభించేటువంటిది. కాబట్టి దీనిని వీలైనంత వరకు ఇప్పుడు విన్నాం కాబట్టి ఎక్కడైనా మన ప్రాంతంలో, మనం ఉండే ప్రాంతంలో ఆ చెట్టుని పెంచుకోవటం, అంటే అక్కడ చోటు ఉంటే పెంచుకోవటంలో తప్పు లేదు. స్వస్తి.